నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, కొత్తగా గార్డెన్ చేసేవారు చెప్పేది ఒకటేనండి, మాకు మొక్కలు పెంచుకుందామంటే కుండీలు లేవు అని. మన ఇంట్లో చాలా ఉన్నాయండి, నేను వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇవాళ కొత్తగా గార్డెన్ చేసుకునే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మరి మన ఇంట్లో ఈ చెత్త పేరుకుపోయి ఉందండి. ప్రతి ఇంట్లోని కూడా ఇది వాడకూడదు అంటూ ఉన్నాము, కానీ వాడుతున్నాం, తప్పట్లేదు. ఎందుకంటే మంచి నూనె ఇందులోనే వస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు ఒక మంచినీళ్ళు తాగటానికి బాటిల్ కావాలి, ఇదే కొనాలి, వద్దంటూనే కొంటున్నాం. తర్వాత మనకి అతిథులు వస్తున్నారు, ఇప్పుడు నిమ్మకాయ నీళ్ళు ఇస్తే మొఖానేసి కొట్టేలాగా ఉన్నారు. కూల్ డ్రింక్ బాటిల్ ఇవ్వాలి, అది ఇస్తేనే వాళ్ళ మర్యాదస్తులు అంటున్నారు. ఇది మాత్రం మార్చుకోవాలండి మనం ప్రతి ఒక్కరం కూడా. అలా అనుకునేవారు అది మాని చక్కగా ఒక నిమ్మరసం కానీ చల్లటి మంచినీళ్ళు కానీ ఇస్తే బాగుండు అని మనం అనుకుంటే ఇచ్చేవాళ్ళు కూడా మార్పులు అయితే వస్తాయండి. మనం అది మరోసారి మాట్లాడుకుందాము. అలానే ఈ వేస్ట్ని ఎలా ఉపయోగించుకుని మొక్కలకి కుండీలుగా మార్చుకుందాం. నేను ఎలా మార్చాను ఇది చెప్తానండి ఇవాళ. ఈ కుండీలతో నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఈ కూల్ డ్రింక్ బాటిల్తో, 2 లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్తో మా ఇంటి ముందు మన గడ్డి గులాబీ పెట్టి చక్కగా నేను ఈ వీడియోలో చూసి చేశానండి. అది చేద్దామంటే అవ్వట్లేదు, మీకు కుదిరితే ఒక వీడియో చేస్తాను. అలా చేసి నాసు మొక్కలను ఒక స్తంభాల్లాగా గుమ్మానికి అటు ఇటు పెట్టి స్టార్ట్ చేశానండి. మా ఇల్లు కట్టిన కొత్తలో, అప్పటికి ఇంకా డాబా మీదకైతే రాలేదు. అప్పుడు నేను మొదలుపెట్టిన ఇది 6 సంవత్సరాలు అయ్యిందండి. అప్పటి నుంచి కూడా ఈ కూల్ డ్రింక్ బాటిల్ని, ఈ వాటర్ బాటిల్ని వదలను. అయితే ఇదిగోనండి, ఈ బ్రాందీ సీసాలను కూడా నేను చక్కగా అందమైన డెకరేషన్గా కూడా మార్చాను. ఒక వీడియో కూడా చేశాను. ఇవి ఎక్కడ దొరుకుతాయమ్మా, మాకు ఇలాంటివి మా ఇంట్లో ఉండవు అనుకున్న వారండి. నాకైతే మాత్రం పాత ఇనుప సామాను షాపు అమ్మే అతను వస్తుంటాడండి. వచ్చినప్పుడు నేను ఇవి కొన్ని తీసుకుని ఇంత అని ఇచ్చేస్తూ ఉంటా. చాలా వస్తాయండి, మీరు ట్రై చేయండి. ఈ 2 లీటర్ల బాటిల్ అయితే మనకు 1 కేజీ తీసుకుంటే అండి 20 30 వేస్తారండి, బోలెడన్ని వస్తాయి. మనం ఇందులో ఎన్నెన్ని మొక్కలు పెంచుకోవచ్చో కూడా ఈ వీడియోలో నేను చూపిస్తాను. మరింత ఆలస్యం, వచ్చేయండి, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రతిరోజు ఇంత వేస్ట్ అయితే ఉంటుందండి. చూడండి, నేను ఎప్పటి నుంచో చెయ్యాలి అనుకున్న మొక్కలు వేద్దాం అనుకున్న పెయింటింగ్లు అయితే వేశానండి. మీరు నమ్మరు, వీటికి ఒక చిన్న చిన్న డిజైన్ పెడదామని పక్కకు పెట్టానండి. ఇవి ఇలానే ఉండిపోతున్నాయి. అలానే మనం ప్రతిరోజు వాడుకునే ఈ బాటిల్ని, తర్వాత మీకు నేను ఈ కుండీ చాలామంది అడుగుతున్నారు కదండి, ఈ కుండీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా మనకి ప్రతి దాన్నినండి ఉపయోగించుకుందాము. ఇలా మనం మొక్కలకు నీళ్లు వేయటానికి కూడా ఈ డొక్కు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మొక్కలకు నీళ్లు వేయడానికి మనీ 50 రూపాయలు అంటే డొక్కు కొనాలా, అది మిగిలే కదండి. మనం ఈ బాటిల్ని ఇక్కడ కట్ చేసుకుని దీన్ని మనం ఏదైనా పాడైపోయిన ప్లేట్ కానీ లేదా మనకి అట్ల రేకు ఉంటుంది కదా, తిరగేసి అది కాల్చి తిరగేసి దీన్ని ఇలా రౌండ్గా తిప్పితే అండి మనకి అందమైన షేప్ అయితే వస్తుంది. మనకి నీళ్లు పోసుకోవటానికి ఈ కుండీ చాలా బాగా పనికొస్తుంది. ఇలా మనం చేసుకుని మొక్కలకు నీళ్లు వేసుకోవటానికి ఉపయోగించుకోవచ్చు. మనం వీటిని బయట పారేయొద్దండి, ఎంత ఉపయోగించాలో అంతవరకు ఉపయోగించేద్దాము, ఆ తర్వాత పారేద్దామండి. అప్పుడు వరకు మాత్రం వీటిని ఉపయోగిద్దాం. ఇవాళ ఈ వీడియోలో చూద్దరు కానీ ఏమేం చేస్తున్నా. ముందుగా మనం ప్రతిరోజు వంటింట్లో వాడుకునే మంచి నూనె క్యాన్ అండి. ఈ క్యాన్ అని నేను చాలా బాగా డెకరేషన్ అయితే చేశాను. వచ్చిన వారికల్లా ఒక్కొక్క మొక్కను కూడా కుండీతో ఇవ్వటం జరిగింది. నాకు మిగిలింది ఇదండి. ఇది చూసారా, ఇది ఎలా చేశానో కూడా మీకు వీడియో ఉందండి, చూడండి. ఎంత చక్కటి, మనం నేరుగా కుండీ పెట్టొచ్చు. అయితే ఇందులో ఒక మొక్క ఉండేదండి, అది అయిపోయింది, తీసేసాను. మరో మొక్క వెయ్యాలి. ఇలా అండి, ఇలా మట్టి వేసుకుని మనం కోకోబెట్ వేసుకుంటే చక్కగా మనకి మొక్క చాలా బాగా వస్తుంది. మట్టి తక్కువ ఉందని అనుకోకండి, ఇందులో మనం పచ్చిమిర్చి కూడా పెంచవచ్చండి. మనం ఇచ్చేవి ఇస్తే ఈ మట్టే సరిపోతుంది. నేనైతే అందంగా ప్రస్తుతానికి ఇలా కూడా డెకరేషన్గా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, అందమైన మొక్కని ఇలా డెకరేషన్ చేశాను. అలానే ఇది మంచి నూనె క్యాన్తో మనం కిచెన్ కంపోస్ట్ కూడా చేయొచ్చండి, మీకు చూపిస్తాను. అలానే ఇది ఉంది కదండి, ఇది థమ్స్అప్ బాటిల్. మీకు థమ్స్అప్ బాటిల్ని చక్కగా, అది కోకోకోలా అనుకోండి, ఈ థమ్స్అప్ బాటిల్ని కూడా నేను ఎలా కోసి ఈ మొక్కలైతే వేసానండి. మరి ఎండలో ఉన్నాయండి, ఇవి నీడలో ఉండాలి, కొంచెం డల్ అయినాయి. ఇలా మనం చక్కటి చూసారా ఎలా నాట్యం అయితే చేస్తుందో. ఇది కూడా ఎలా చేశానో కూడా వీడియో అయితే చేశానండి నేను. మన అన్ని వీడియోలు ఉన్నాయి మన దగ్గర. ఇవి 2 లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్, ఇవి థమ్స్అప్ అండి రెండు కూడానే. అలానే మీకు ఇందాక చూపించాను కదండి మంచి నూనె క్యాను. ఇలా కూడా మనకు రాదు అనుకున్నవారు ఇలా కూడా పైన అలా అలా పై భాగం తీసేసండి, ఒక మొక్క వేసానండి. ఇది రెయిన్ లిల్లీ అండి. అలానే ఇంకా ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఇది చూసారా, నేను తీగతో కట్టానండి. మన ఇది కూడా బ్రాందీ సీసాలేనండి. దీంతో నేను చాలా చేశాను. సన్నటి తీగతో కట్టి మనం ఇలా ఏదన్నా కవర్ ఉంది కదండి, ఇది స్టాండ్ అండి. మనం ఇక్కడ డాబా మీద కానీ ఎక్కడ కానీ పెట్టుకోవచ్చు. ఇది స్టాండు, దీంట్లో కవర్ వేసుకుని మొక్క కూడా పెట్టచ్చు. నేను ఇలా మొక్క కవర్తో పెట్టానండి, ఇలా పెట్టొచ్చు. మనం ఏదన్నా కుండీ కూడా అమర్చుకోవచ్చండి చక్కగా. మనం ఇలా ఒక స్టాండ్గా కూడా ఈ బాటిల్ని ఉపయోగించుకోవచ్చు. అలానే ఇది చూసారా, కొమ్మలను అయితే నాటానండి. ఇది చూసారా, ఇది మన ఎడినిమ్స్ అండి. కొమ్మలను అయితే నాటాను. ఇదే కలరు. ఆ చెట్టు పువ్వు కోసుకొచ్చి మీకు చూపిస్తున్నాను.
ఇలా మనం ఎడినిమ్స్ కూడా కొమ్మలతో నాటుకోవచ్చు. ఇది థమ్స్అప్ బాటిల్ ఇలా హాఫ్ కోసాను. తర్వాత ఇది కూడా థమ్స్అప్ బాటిలేనండి. ఇదేమోనండి అడుగు భాగం, ఇది పై భాగం, ఈ రెండు కలిపితే అందమైన కుండీగా వచ్చింది. ఇది మినీ కలబందండి. ఇది కూడా బ్రాందీ సీసా అండి. ఈ బ్రాందీ సీసాలనే నేను ఇలా, ఇవి మనకి నీరు అంత ఎక్కువ అవసరం లేదండి, అందుకే తక్కువ మట్టిలో మనకి చక్కగా ఉంటుంది. ఇది కూడా కిందదేమోనండి కూల్ డ్రింక్ బాటిల్ అడుగు భాగం అండి. ఇలా కాల్చి రివర్స్లో పెట్టా. ఇవన్నీ కూడా మీకు వీడియోలు ఉన్నాయండి. ఈ అడుగు భాగాన్ని ఇలా కోసేసానండి. కోసేసి మనకి ఈ భాగం ఉంది కదండి, ఈ భాగాన్ని ఇలా పెట్టానండి. మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడికి కోసి ఇలా పెట్టానండి. దాన్ని చక్కటి మొక్కలు మనం వేసుకోవచ్చు. ఈ కుండీ కొనాలంటే కూడా మనకి ఇప్పుడు 40 నుంచి 50 వరకు కూడా ఈ సైజు ఈ మొక్క వేయటానికి అందమైన కుండీ తీసుకున్న 50 రూపాయలు ఉంటుందండి. మనం ఇలా మనం చేసుకున్నామన్న ఆనందం కూడా చాలా ఉంటుంది. నేనైతే మాత్రం నాకు ఇది చాలా హ్యాపీనిస్తుందండి, ఇది నేను తయారు చేసింది అని సంతోషం కదండి. ఇలా చూసారా, ఇదేంటనుకుంటున్నారో, ఇది కూడా థమ్సప్పేనండి. తర్వాత ఇందులో బంతి మొక్క వేశాను, ఎంత బాగా పువ్వులు పూసిందో. ఇది ఏంటనుకుంటున్నారో, మనం బ్యాటరీలో వేస్తాం కదండి, బ్యాటరీలో వేసే వాటర్ టిన్ అండి. పై భాగం కోసేసి ఇలా అయితే నేను అమర్చుకోవటం జరిగిందండి. మీకు ఇది మనకి చక్కని బంతి పువ్వు అయితే పూసింది. మనం ఈ బంతి పువ్వుని కోసుకుని తల్ల అయితే ముడుచుకుందాము. కోసేస్తేనే మరో పువ్వు పుయ్యటానికి ఈ చెట్టుకి బలం ఉంటుంది. ముద్ద బంతి పువ్వు బాగుంది కదా కలరు. ఇదిగోనండి మన తోటలో ముద్ద బంతి పువ్వు పెంచుతానే కానండి, తలలో ముడుచుకోవటానికి ప్రాణం అయితే ఒప్పదు నాకు. బాగుందా? చిన్ని పిలక వేసుకున్నానండి. అలానే ఇది OWDC అండి. నేను మన స్టోర్లోని ఆర్డర్ చేసుకునే వారికి పంపిస్తున్నాను కదండి, వారు ఇలాగే పక్కన పెడుతున్నారు. అలా పక్కన పెట్టకండి, ఇలా మూత తీసేసి పక్కన పెట్టండి. ఎందుకంటే ఇందులో గాలి తగలాలి, ఇందులో జీవులు ఉన్నాయి, జాగ్రత్త మరి. అయితే వీటిని వెంటనే తయారు చేసేసుకోండి. తయారు చేసుకుంటానికి మీకు టైం కావాలి అనుకుంటే మూత తీసి భద్రపరచుకోండి. ఈ OWDCని పంపించడానికి కూడా ఈ బాటిల్ అయితే ఉపయోగపడుతున్నాయి. చూసారు కదా, ఇలా ఉపయోగించుకోవాలండి, పారేయొద్దు, అసలు ఏ వస్తువుని పారేయొద్దు, వాటిని ఉపయోగించేసుకుందాము. నేనైతే మాత్రం ప్రతి దాన్నినండి ఉపయోగించుకోవచ్చు. అయితే ఇలాంటి కుండీలు కొనుక్కుంటున్నాం అనుకున్న వారు ఇది కొనుక్కోండి. కానీ ఈ సైజు కుండీలో ఏ మొక్క అయితే వేస్తున్నామో అదే మొక్క ఇందులో సరిపోతుందండి. కాకపోతే మనం దీనికి కోకోబీట్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే తక్కువ మొక్క మూలనే మట్టి మూలనే మనకు తొందరగా ఆరిపోయి మధ్యాహ్నానికి ఓడిపోయే అవకాశం ఉంది. అదొకటి చేసుకోండి చాలు. అయితే మన తోటలో ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం. మొక్కలు వీక్గా ఉన్నాయి అనుకున్న వారండి ఇలా OWDC బాటిల్లో వేసండి. ఏ మొక్క వీక్గా ఉందో ఆ మొక్కకి ఎలాగివ్వాలో చెప్తాను రండి. ఇప్పుడు మనం ఈ చెట్టుకండి మనం కంపోస్టులకి ఇక్కడ ఏమోనండి ఒక మంచి నూనె క్యాన్ పెట్టామండి. ఇక్కడ ఏమోనండి మనం మంచి నూనె క్యాన్ పెట్టామండి. దీనికి మామిడి తొక్కలో ఒక బొబ్బాయి కోసానండి. బొబ్బాయి మన చెక్కు ఇలా వేసండి. ఇలా ఓపెన్గానే ఉంచేసానండి. ఏమీ కాదండి, దీంట్లో పురుగులు కూడా ఉండవు. OWDC వేస్తున్నాను. ఇప్పుడు మనం ఎరువు ఇచ్చాం కదండి, దీనికి మొక్క బలంగా రావటానికి ఎండ తగలని చోట్లో ఇలా ఒక బాటిల్ని OWDC వేసేసి ఇలా దబ్బలించేసామనుకోండి, మనకి స్లోగా ఈ నీళ్ళు అయితే అందుతాయండి. చక్కటి ఉపయోగం అయితే ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. కానీ ఆ డబ్బాకి మాత్రం ఎండ తగలనివ్వకండి, ఎందుకంటే అవి నీరు వేడెక్కిపోతుంది. ఎండ తగలకుండా మీరు ఆ బాటిల్ అయితే పెట్టండి. కుదిరితే ఇలాంటి కవర్ చేశారనుకోండి, ఈ బాటిల్ వీటెక్కకుండా ఉంటుంది. ఇది అంత బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ నీళ్లు ఈ పక్కన కంపోస్టు ఈ మొక్క చకచకా పెరగటానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఎరువు కొనేసి పెంచాలి అంటే మనకి చాలా కష్టమండి. ఏదో నేను స్టోర్ అమ్ముతున్నాను కదా అని ప్రతిసారి కొనండి కొనండి అనండి. మీకు ఎవరికైనా అవసరమైతేనే మన స్టోర్లో బుక్ చేసుకోండి. ఒక నెంబర్ కూడా ఇచ్చాను, అంతేనండి. అంతేకాని ప్రతిదీ కొంటే మనకి రూపాయి వస్తువుకి 10 రూపాయలు పెట్టవలసి ఉంటుంది. ఇలా ఉపయోగించుకోండి, మంచి ఉపయోగాలు ఉంటాయి. మేము మరి కిచెన్ వేస్ట్ తోటే పెంచుకుంటున్నాం అనుకునే వారికి చెప్తున్నానండి. ఈ చెట్టు మొదలనే కాస్త దూరంగా నేనైతే ఒక బాటిల్ని ఇలా కోసానండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. పెద్ద పళ్ళ మొక్కలకు కూడా ఉపయోగపడుతుంది. చిన్న చిన్న గార్డెన్ల వారు కంపోస్ట్ చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ముందుగా దీంట్లో ఒక చిటికెడంత మట్టి అయితే వేస్తున్నానండి. ఈ రెండు రకాలు ఇస్తున్నానండి. తర్వాత మనం ఇంట్లో ఏమన్నా పళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, అవి కట్ చేసుకున్నాయి, అవి వేద్దాము ఇలాగండి. అయితే వాటర్ అన్నా ఇవ్వచ్చు, లేదంటే మనం OWDC అన్నా ఇవ్వచ్చు. అందరికీ అన్నీ ఉండవు కదండి, అందుకే నేను వాటర్ ఇచ్చుకోమని చెప్తున్నా. అలానే అన్నం పెట్టాం కదండి, మరి మంచినీళ్ళు కూడా ఇవ్వాలి కదా, అందుకే దీనికి కూడా ఒక బాటిల్ అయితే ఇచ్చేద్దామండి. ఇలా దీనికి కూడా ఒక కవర్ అయితే చేస్తున్నాను చూడండి, బ్లాక్ కవర్. ఇది కూడా వీటి ఎక్కదో, లోపలికి వీటి రాదండి, పైన వీటి ఉన్నానే. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక పాదు ఉందండి. ఈ పాదుకి కూడా నేను కిచెన్ వేస్ట్ అయితే ఇలా ఇచ్చాను. ఇలా ఇచ్చి ఇలా నీళ్ళు వేస్తున్నాను. అలానే ఒక వాటర్ బాటిల్ని కూడా చక్కగా దబ్బలించేద్దాము.
ఇలా బయో ఎంజైమ్ అండి, కూరగాయ తుక్కులతో కానీ చేసుకుంటూ ఉంటాం కదండి. అవి చేసుకునేటప్పుడు అండి గాలి ఇందులో ఉండాలి, గ్యాస్ ఉండాలి ఇందులోని. అలానే రోజుకు ఒకసారి విప్పాలి. రోజంతా ఈ గ్యాస్ తోటే ఇది పాము అవుతూ ఉంటుందండి. దాన్ని రోజుకోసారి విప్పడం, ఇలా చేయటం వలనండి మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను బయో ఎంజైమ్ అయితే ఈ బాటిల్ తోటి చేస్తానండి. మనకి గ్యాస్ తోటే తయారవుతుంది కాబట్టి గ్యాస్ బాగా బయటికి పోకుండా చూస్తుంది. ఇది చూసారా, కోడిజుట్టు పువ్వులు ఇప్పుడు ఉండవండి ఇవి ఎండాకాలం అయినా సరే నేను ఒక మంచి నూనె క్యాన్లో వేశాను. ఎంత బాగా వచ్చాయో చూసారా, చిట్టి చిట్టి పువ్వులు ఎంత చక్కటి పువ్వులు అయితే పూస్తున్నాయో మనకి. రైలు లిల్లీ అండి కందొచ్చింది. ఇక్కడ నేను కొన్ని ఆకుకూరలు వేసాను, అయిపోయినాయి. ఆకుకూరలు కూడా పెంచుకోవచ్చు. ఇదేమోనండి 13 వైన్స్, ఇది కూడా ఎలా ఉంది. ఇది వాటర్ టిన్నులు అండి. ఇది మనకే ఇది చూసారు కదా, వేసవి మొల కొంచెం డల్గా ఉందండి. మరువం, తర్వాత గడ్డి గులాబీ, ఇన్ని కూడా నేను ఇవన్నీ కూడా మనకే వాటర్ టిన్లేనండి. పై భాగాలో ఒక భాగాన్ని అడుగుని నేను స్టాండ్గా ఉపయోగించుకున్నాను. పైనేమో ఇలా మొక్క అయితే వేసేసుకున్నా. టిన్ను సగానికి కోసిన వల్ల పెద్ద కుండీ వచ్చింది, చిన్నగా కొత్త చిన్నది వస్తుంది. ఇది తక్కువ కోసాను కాబట్టి ఇది ఇలాగ వచ్చిందండి. ఇది ఏంటనుకుంటున్నారో, వెస్టేజీ షాంపూ అండి. ఈ బాటిల్ ఇలా పెట్టాను, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా ఉంది కదండి, దీన్ని మనం ఇలా పెట్టేస్తామండి, అంతేనండి. మనం ఇందులో ఏ మొక్క అయినా వేసుకోవచ్చు. చూసారా, చూడటానికి మనకి వెండి గంధపు గిన్నెలు ఉంటాయి కదండి, ఇత్తడియనే సేమ్ అలాగే ఉందండి. ఇందులో మనకి ఇందులో ఉంటే నిమ్మగడ్డ ఉండేదండి. ఆ మొక్క చాలా బాగా వచ్చింది. దాన్ని రీపోర్ట్ చేసి వేరే దాంట్లో వేశాను, చాలామందికి పనిచేశాను. ఇప్పుడు వరకు మీరు చూసిన పై భాగాలు చూశారు కదండి. ఈ అడుగు భాగాలో ఇలా మందారాలు అయితే వేశానండి. ఇది మనకు ఒక 20 రూపాయలకి వస్తుంది టిన్ను. ఈ 20 రూపాయలకి మనకి ఆ పై భాగాలు ఉపయోగపడుతున్నాయి, ఇక్కడ ఒక కుండీగా మారింది. ఇందులో మందారాలు కూడా ఎలా పూస్తున్నాయో చూశారు కదా. ఆల్రెడీ పత్తి మందారం కూడా మీరు అందరూ పువ్వులు చూస్తూనే ఉన్నారు. ఇలా మనం ప్రతి దాన్ని ఉపయోగించుకుంటే మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇది మందారం, కేజీ మందారం. ఇది మనకి ముద్ద మందారం, చాలా బాగుంది కదా. ఇది ఎంత బాగుందనండి కలరు. ఇలా మనం ప్రతి దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. చూసారా, వేసవి కాలం మొగ్గలు రాలిపోతాయి అంటున్నారండి. ఇలా కుండీల్ని కొంచెం ఎండ తగలకుండా అమర్చుకోండి. మీరు చూసారా, అవతల వైపు బకెట్లు ఉన్నాయి, అవతల వైపు కుండీలు పక్క పక్కనే ఉన్నాయి కదండి. ఈట ఎక్కకుండా ఉంటుంది. పైన లేరుగా మల్చింగ్ వేసుకోండి, అంతే.
చాలా మంచి పువ్వులు అయితే పూస్తున్నాయండి. చాలండి మనకి ఈ సైజు కుండీకి ఆ పువ్వులు నాకు ఇవే ఎక్కువ అనిపిస్తుంది. ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూసారు కదా. చక్కగా మనకి రోజు ఒక పువ్వు పూయటానికి ఈ మొగ్గలు ఎన్ని ఉన్నాయో చూడండి. మొగ్గలంటూ వస్తే ఎప్పుడప్పుడు పువ్వులు పూస్తాయి. ఇలాగండి నేను వేస్ట్ని ఉపయోగించుకుని వాటర్ బాటిల్ తోటే నేను మొదలుపెట్టానండి మన గార్డెన్ని. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. ఇదిగో బకెట్లో కూడా మనకి నిమ్మకాయలు అయితే చాలా బాగా కాస్తున్నాయండి. చూసారా ఎన్ని నిమ్మకాయలే. ఇది చూసారా, మనం వాటర్ బాటిల్లోని ఇందులో పాలకూర పెంచొచ్చు. తర్వాత పుదీనానండి, ఇది చాలా బాగుంది కదా. అయితే మనం పుదీనా ఎండలో ఉంచకూడదు, ఇది ఎండ దెబ్బకి కొంచెం డల్ అయ్యింది. మనం నీడను పెడితే బాగుంటుంది, నీడకైతే మార్చేద్దాము. ఇలానే ఈ స్టాండ్ అంతా కూడా అలంకరించాలని అనుకుంటున్నానండి, అవ్వట్లేదు, చేద్దామండి. చక్కగా పుదీనాని ఈ బాటిల్లో చాలా బాగా పెరుగుతుంది. ఇలా మనం ప్రతి దాన్ని ఉపయోగించుకుని మొక్కలనైతే పెంచుకుందాం. మొక్కలు పెంచటానికి చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. మొదట ఇలా నేర్చుకోండి. ఇందులో ఆకుకూరలు కూడా పెంచుకోవచ్చు. ఒక 2 లీటర్ల బాటిల్లో 4 గింజలు తోటకూర వేసుకోండి, కిచెన్ వేస్ట్ వేసుకుని తోటకూర వేసుకోండి, ఎంత బాగా వస్తుంది. అయితే నేను చూడండి ఇది డెకరేషన్ మొక్కగా ఎంత బాగా అలంకరించుకున్నానో. ఇది ఏంటనుకుంటున్నారో, మనం కరెంటు గొట్టమండి. దీనికి నేను థమ్స్అప్ బాటిల్ని అయితే పెట్టాను. ఇలా మనకి తామర పువ్వు దాంట్లో గుచ్చాను, చూడటానికి అందంగానే ఉంది. మనకి ఇక్కడ ఈ కుండీని మరో చోట పెట్టి పని లేదండి. అలానే మన తోటలో వరి మనం తినే బువ్వండి, ఆ బువ్వని నేను 1 లీటర్ బాటిల్ అండి. ఇది ఎలా పండించాలి అని అడుగుతున్నారండి, మీకు నేను చూపిస్తాను. ఈ కోత కోస్తాం కదండి, కోత కోసాక ఇవి పిచ్చికిలికి కడతాను. మీకు అందులోంచి కొన్ని తీసి మీకు చక్కగా ఎలా పెంచాలో చెప్తానండి. ఏర్లు చూసారు ఎలాగొచ్చాయో. ఇదేంటనుకుంటున్నారో, వాటర్ బాటిల్ అండి. మనం చక్కగా ఇలా పెంచుకోవచ్చు. ఎన్నో రకాల మొక్కల్ని మనం ఇలా మన ఇంటి వేస్ట్తో పెంచవచ్చండి. అటు కిచెన్ వేస్ట్ని, ఇటు ఇలా కూడా. మీకు వాటర్ బాటిల్ని చూపిస్తానుండండి, అవి కూడా ఎలా ఉన్నాయో. ఇదిగోనండి 20 రూపాయల డబ్బా అండి. ఇదేమో మనం వాటర్ టిన్నులు అండి. ఇవి సగభాగాలు పై భాగాలు నేను టిన్నులు మొక్కలకు వేస్తాను కదండి, ఆ వచ్చిన పై భాగాలని ఇలా వాడుకుంటాను. అలానే కింద ఒక పెద్ద డబ్బా అయితే పెట్టానండి. అంటే ఒక ఫుల్ ఒక డబ్బాని మాత్రమే ఉపయోగించుకున్నాను. ఇవన్నీ కూడా సగభాగాలండి. ఇవన్నీ మనకి మిగిలినవి. ఆ కింద ఒక డబ్బా 20 రూపాయలు. నేను ఇలా చక్కటి అందమైన టవర్ గార్డెన్గా ఉపయోగించా. మీకు ఇంకొకటి చెప్పటంలో నేను ఇది ఆర్టిస్ట్ బాటిల్ అండి. ఇదేమో థమ్సప్ బాటిల్ అండి, లీటరు. ఇది కూడా థమ్సప్ బాటిలే. దీన్ని నేను ఎలా తయారు చేశానో కూడా వీడియో చేశానండి. చూసారా, ఇక్కడ వైరు ఉపయోగించి రెండు కర్రలు ఉపయోగించి ఒక బట్టలకి ఎండేసుకునే తీగండి ఇది. ఈ వైరుతో నేను ఒక స్టాండ్ తయారు చేసుకున్నాను. ఈ బకెట్ నేల మీద పెట్టకుండా మనం ఇలా ఎక్కడికైనా ఇలా వీడ్చేసుకోవచ్చండి. ఇది చాలా బాగా పనికొచ్చింది. నేను ఇంకా చెయ్యాలనుకుంటున్నాను, నాకు టైం సరిపోవట్లేదు. ఇదేమోనండి ఆరెంజ్ కలరు, మనకి మెట్టు తామర చాలా బాగా పూస్తున్నాయి, చాలా అందంగా ఉంటాయండి ఇవి. వేసవి కాలం వలన పువ్వులు అయితే తక్కువగా వస్తున్నాయి. ఇందులోనే అక్కడక్కడ తులసి అయితే వస్తుందండి. ఈ తులసి వాసన పీలిస్తేనే మనకి జన్మ ధన్యమవుతుంది, ఆరోగ్యం ఉంటుంది, అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. అయితే మనం అక్కడక్కడ తులసి మొక్కలు కూడా మన గార్డెన్లో ఉండాలండి. తులసిని కూడా నేను పెంచాను, ఇప్పుడైతే లేదు మొక్క. వాటర్ బాటిల్లోనే తులసి మొక్కల్ని పెంచుతానండి. పెంచి ఏదో కుండీలో పెడతాను. అంటే ఈ కుండీ బలం తీసుకోకుండా ఉంటుందని నేను వాటర్ బాటిల్లో వేసి విత్తనాలు వేసండి పెద్ద కుండీల్లో పెట్టుకుంటా. ఇలా చేయటం వలన మనకి ఆరోగ్యానికి ఆరోగ్యం, మన మొక్కలకి చక్కగా బలం తీసుకోకుండా ఉంటుంది. చూసారు కదా, ఇన్ని ఆలోచనలతో నేనైతే తోటని మొదలు పెట్టానండి. ఒక వాటర్ బాటిల్తో ఇవాళ అంచెలంచెలుగా కొనుక్కుంటున్నాను. ఒకేసారి ఇన్ని కొనమంటే పనేమి లేదా నీకు ఎందుకు అంటారు ప్రతి మగోళ్ళు ఇంట్లో అనే మాటేనండి. అందుకే ముందు మీరు చక్కగా వాటర్ బాటిల్లోంచి పెంచుకోండి. అప్పుడు మీరు సక్సెస్ అయ్యాక ఏం కొనమన్నా వారే కొంటారు. చూసారు కదండి, ఇంత చక్కగా చూసారు కదండి. మనం కూల్ డ్రింక్ బాటిల్లో చక్కగా మనం తినే అన్నాన్ని కూడా పెంచుకుంటున్నాం. ఇంకేం కావాలండి, మన ఇంటి వేస్ట్ని ఉపయోగించుకుని చక్కగా మొక్కల్ని పెంచుకుందాము. నేను మొదలుపెట్టింది ఒక డ్రింక్ బాటిల్ నుంచి మొదలుపెట్టానండి గార్డెన్ చేయటం. ఇవాళ అంచెలంచెలుగా కూడా మనం వేస్ట్ని ఇలా ఉపయోగించుకుంటున్నాము. మరి ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మరి ఈ కొత్తగా మొక్కలు పెంచుకునే వారికి ఈ వీడియోని పంపించండి. ఈ వీడియో ఎలా ఉందో మీ అభిప్రాయం తెలియజేయండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా బంగారు తల్లిలందరికీ bye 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 చిట్టు తల్లి.